అండి, welcome back to Kitchen Bonanza అండి. ఇడ్లీ దోశ ఉప్మానే కాకుండా అప్పుడప్పుడు ఇలా మరమరాల ఉప్మానైతే తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే తినేస్తారు, అంత బాగుంటుంది. చాలా తక్కువ టైం కూడా పడుతుందండి ఈ మరమరాల ఉప్మాని తయారు చేసుకోవడానికి. ఐదే ఐదు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని మనకి కావాల్సినన్ని మరమరాలని కడిగేసుకొని ఇలా చిల్లుల గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇది ఇక్కడ ఒక హాఫ్ ప్యాకెట్ వరకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మరమరాల ఉప్మాని తయారు చేసుకుందాము. కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. పోపు మంచిగా వేగిపోవాలి. పోపు మంచిగా వేగిపోయాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే పల్లీలు వేసానండి. పల్లీలను కూడా దూరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో కాదు. లేదంటే పల్లీలు పచ్చిగా ఉండి తినేటప్పుడు టేస్ట్ అంత బాగుండదు. అందుకే మనము లో ఫ్లేమ్లో వేయించుకుందాము. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే శనగపప్పు వేసానండి. మీరు శనగపప్పు బదులు ఇక్కడ పుట్నాల పప్పుని కూడా వాడచ్చు. కానీ శనగపప్పు వేయడం వల్ల తినేటప్పుడు మనకి పంటి కింద తగిలి టేస్ట్ చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి, పల్లీలు ఇంకా శనగపప్పు మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు మీ కారాన్ని తగ్గట్టు పచ్చిమిర్చిలను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిలను కట్ చేసి వేసాను. అలాగే ఒక కప్పు వరకు ఇలా పొడవుగా లావుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేసానండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొద్దిగా కలర్ చేంజ్ అయితే మనకి సరిపోతుందండి. కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మనకి ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాయి కదండి, దాంట్లోకి కరివేపాకుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మాడనివ్వకుండా దాంట్లోకి పావు టీ స్పూన్ వరకు అయితే పసుపుని యాడ్ చేసుకుందామండి. ఒక పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల వరకు మనము ఉల్లిపాయలను అయితే వేయించుకుందాము. ఇక్కడ మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి ముద్దను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ వేయకున్నా పర్వాలేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మరమరాలని వేసేసుకుందాము.
ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. ఆల్రెడీ మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. మరి ఒకటేసారి ఎక్కువగా వేయకండి, ఆల్రెడీ ఉప్పు ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఆ మసాలా పూర్తిగా మరమరాలకి పట్టేంత వరకు ఆ పోపులు బాగా కలిపేసుకుందామండి. చాలా తక్కువ టైంలో మనకి మరమరాల ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. చూస్తారు కదండి, ఒక 5 నిమిషాల్లో మనకి మరమరాల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీనిపైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుందాము. చూస్తున్నారు కదండి, మరమరాల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మరమరాల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనము సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా చాలా బాగుంటుందండి, ఇన్స్టంట్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.